సుస్వాగతం. నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి గొప్ప అనుభవశాలి, రాజకీయ బాజిరెడ్డి గోవర్ధన్ గారికి స్వాగతం, సుస్వాగతం. NIZAMABAD కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ విఠలరావు గారిని కోరుతున్నాము. అలాగే నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంపీ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
13వ తారీఖు నాడు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. వాదం కొరకు మన ముందుకు రావడం జరిగింది గోవన్న గారు. ఈ రోజు మనమందరం నిండు మనసుతో ఆశీర్వదించి గోవన్నను పార్లమెంటుకు పంపిస్తే ఈ కాంగ్రెస్ గారు బీజేపీ గారు ఆలోచించినాయని చెప్పేసి మనం ఆలోచించాలి. అదే 14 సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ తెచ్చిన తర్వాత మన తెలంగాణ బాపు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మనలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల కొరకు, అన్ని వర్గాల సంక్షేమం కొరకు రైతులకు కానీ ఏనాడైనా రైతులకు 24 గంటల కరెంటు ఇద్దామని చెప్పేసి ఆలోచన చేసినారా రైతన్నలు? ఆలోచించాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అదే మాదిరిగా ఒక రైతు చనిపోతే 75 ఏళ్ల స్వతంత్ర భారత చరిత్రలో ఒక్క రూపాయి ఇచ్చిన పాపన పోయిందని చెప్పేసి మనం ఆలోచన చేయాలి. అది మన తలరాతను మార్చేది. ఆలోచించి ఓటు వేయాలి. ఈ రోజు 3 పార్టీలు ఉన్నాయి, ముగ్గురు అభ్యర్థులు మన ముందు ఉన్నారు. ఈ రోజు కాంగ్రెస్, బీజేపీ ఈ దేశాన్ని 70 సంవత్సరాలు పరిపాలించారు, మనందరికీ తెలుసు. కానీ ఏనాడైనా సమస్యలు కానీ, విద్యార్థులకు ఉన్న సమస్యలు కానీ పరిష్కారమయ్యే అవకాశం కానీ, పరిష్కరించే సత్తా కానీ ఒక గోవర్ధన్గా ఉందని చెప్పేసి సవినయంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఓటు వేసే ముందు మనం ఆలోచించి ఓటు వేయాలి. ఓటు అనేది మనం అందరం గుర్తెరగాల, మనమందరం యాద్ చేసుకోవాలా. మీరందరూ యాద్ చేసుకోండి. 75 ఏళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇక్కడ 50 సంవత్సరాల వయసు వాళ్ళు ఉన్నారు.
बीजेपी को वोट नहीं डालना, बीजेपी नहीं जीतना बोले तो BRS పార్టీ కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి సోదరిమణి, మా సోదరి షకీల్ ఆమీర్ గారి యొక్క భార్య సతీమణి గౌరవనీయులు ఆయేషా ఫాతిమా గారు, అదేవిధంగా మా అన్న జిల్లాలో ఎమ్మెల్సీగా సేవలందించినటువంటి పెద్దలు, మన మాజీ ఎమ్మెల్సీ, రాష్ట్ర BRS పార్టీ ప్రధాన కార్యదర్శి, ఎలక్షన్ ఇన్ఛార్జ్ మన జిల్లా పరిషత్ చైర్మన్ దాదన్న గారి విఠలరావు గారు, అదేవిధంగా మన రవీందర్ యాదవ్ గారు, గిరిదావరి గంగారెడ్డి గారు, రవికిరణ్ గారు, అదేవిధంగా దేశాయ్ గారు, నక్కల్ ఇందన్న గారు, రఫీయుద్దీన్ గారు, ఇంతియాజ్ గారు, స్వామి గారు, దాస్ గారు, ఇక్కడ ఉన్నటువంటి బోధన్ నియోజకవర్గ BRS పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, మా నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి జగిత్యాల వెళ్ళినా, కోరుట్ల వెళ్ళినా, మెట్టుపల్లి వెళ్ళినా, బాల్కొండ వెళ్ళాను, ఆర్మూర్, నిజామాబాద్ రూరల్, బోధన్ నియోజకవర్గాల్లో ప్రతిరోజు తిరుగుతున్నా. దాదాపు నెల 15 రోజుల నుంచి నిర్విరామంగా ఈ ప్రాంతాలు తిరుగుతున్నాను. నేను ఏ ప్రాంతానికి వెళ్ళినా ప్రజలు తండోపతండాలుగా BRS పార్టీని ఆశీర్వదిస్తామని, BRS పార్టీ ఓడిపోయిన తర్వాత ప్రజలు పడుతున్న కష్టాలు చూసి చలించి అనవసరంగా కేసీఆర్ మేము అనవసరంగా దించేసినాము, ఆయన ఓడగొట్టినాము, తప్పు జరిగింది. ఈ రాష్ట్రంలో 4-5 నెలల క్రితం ఎన్నికల ముందు తప్పుడు వాగ్దానం ఇచ్చి జూటా వాదా కరికే 6 గ్యారంటీలు అని చెప్పి ప్రజల వద్దకు వచ్చి కేసీఆర్ కంటే రెండంతలు మేము వాగ్దానం చేస్తున్నామో ఇస్తామని చెప్పడం వల్ల ఇవాళ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. కేసీఆర్ ముఖ్యమంత్రి లేడు. 5 నెలలు అయింది. 5 నెలల తర్వాత ఏ మార్పు వచ్చింది మా అక్కడికి అడుగుతున్నాను నేను. అమ్మ మిమ్మల్ని అడుగుతా కొన్ని విషయాలు చెప్పాలా. 5 నెలల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు ఇచ్చిన వాగ్దానం ఆడపిల్లలు పెళ్లి చేస్తే 1,00,116 కలుపుకొని తులం బంగారం ఇస్తున్నారు. ఇచ్చిండు ఎవరికన్నా తులం బంగారం ఇచ్చిండ్రా? అమ్మ దియే క్యా సోనా, సోనా దియే క్యా? एक तोला सोना दिए क्या? नहीं दिए। और पेंशन कितने दे दूंगे बोले? पेंशन 4000 दे दूंगे बोले। 4000 పెన్షన్ ఇస్తున్నారు. ఇస్తున్నా పెన్షన్? वही केसीआर जमाना चल रहे, वही 2000 आ रहे। हर औरत बच्ची को घर में कितने भी रहने दो, वो सबको 2500 रुपये दे दूंगे बोले। 2500 दिए क्या? दिए क्या पेंशन 2500 रुपये? नहीं दिए। और రైతాంగానికి, రైతులకు కేసీఆర్ గారు 10,000 రూపాయలు ఎకరానికి సంవత్సరానికి రైతు బంధు ఇస్తాడు. కానీ రేవంత్ రెడ్డి 15,000 ఇస్తా అని చెప్పాడు. ఇచ్చిన 15,000 వచ్చినా అందరికీ రైతు బంధు వచ్చినాయా? చేతులు ఎవడో రాలేదని చెప్పాలా? రాలే. మరి ఎందుకు ఈ ప్రభుత్వం మనకు? ఈ ప్రభుత్వం అవసరమా? కరెంటు పోతున్నా లేదా? రోజు ఎన్నిసార్లు పోతుంది కరెంటు? రోజుకు 5 సార్లు పోతుంది కరెంటు. పోతుందా లేదా? మరి ఎప్పుడన్నా పోయిందా కేసీఆర్ జమాన్లో? పోలేదు. మరి నేను మనవి చేస్తున్నా అందరికి కూడా, ఒకవేళ ఈరోజు షకీల్ ఆమెరే ఉంటే, ఈరోజు మన దగ్గర షకీల్ భాయ్ ఉంటే ఇక్కడ ఇంతకంటే 200 మంది వస్తారు ఇక్కడ. ఆయన మీద అంత ప్రేమ. కేవలం 1500 ఓట్లతో ఓడిపోయిండు ఆయన. ఆయన ఓడి గెలిచిండు ఆయన. ఇవాళ ఏమైతుంది, షకీల్ బోధన్కి వస్తే ఎక్కడ ఓట్లు ఎక్కువ పడుతున్న భయంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన రాకుండా చేసి పోలీసు కేసులు పెడుతున్నారు. షకీల్ కొడుకు మీద కూడా అనవసరంగా బాధ పెట్టి జైలు పంపించి ఇబ్బంది పెట్టి మా ఆడకూతుర్ని ఇబ్బంది పెట్టిండు ఆయేషా ఫాతిమా గారిని. పోలీసు రాజ్యం వచ్చినట్టే ఉంది. ఇవాళ 10 ఏళ్ల కింద టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, కేసీఆర్ గారు ఉండే, ఎప్పుడైనా పోలీసులు కేసు పెట్టిండా? పోలీసులు బెదిరించిండా? కానీ ఈ ప్రాంతంలో అనుకోకుండా గెలిచిన సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి పోలీసులు అడ్డం పెట్టుకుని ఇంకా చెప్తున్నాడు ఆయన, నాకు హోమ్ మినిస్టర్ వస్తుంది. ఏం చేస్తావు హోమ్ మినిస్టర్ వస్తే? ఎన్కౌంటర్ చేస్తావా? ప్రజలు చంపిస్తావా నువ్వు? ప్రజలు జైల్లో వేస్తావా నువ్వు? లాకప్లో వేస్తావా? ఇంకేం పని చేస్తావు నువ్వు? నీ మాటలు మొత్తం జూటా మాటలు. నేను దయచేసి చెప్తున్నా ఇక్కడ ఉన్న వాళ్ళకు. ఇదే సుదర్శన్ రెడ్డి గతంలో ఎమ్మెల్యే అయిండు, మంత్రి అయిండు, ఏం ఒరగబెట్టిండు ఈ ప్రాంతానికి? నేను అడుగుతున్నా మీకు, ఈ ప్రాంతంలో ఏం జరిగింది డెవలప్మెంట్ అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం జరిగింది 10 ఏళ్లలో. డబుల్ రోడ్డు కానీ, మరి సాగునీరు కానీ, కరెంటు కానీ, పెన్షన్లు కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణలక్ష్మి కానీ, రైతు బీమా కానీ, రైతు బంధు కానీ, ఇవన్నీ కాకుండా రైతులు పండించిన ధాన్యాన్ని సరైన వేళలో కొనుగోలు చేసి వారం రోజుల్లో మీ అకౌంట్లో డబ్బులు ఇచ్చింది కేసీఆర్ గారు. ఇవాళ ఏం జరుగుతుంది మనకు? కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులు పంట పండించిన పంట సగం పంట ప్రైవేట్ వ్యాపారస్తులు అమ్ముకున్నారు, సగం పంట కొనే పరిస్థితులు లేరు. భయపడుతున్నారు రైతులు, గవర్నమెంట్ కొంటే పైసలు ఇస్తుందో లేదో అని భయపడుతున్నారు. గవర్నమెంట్కి అమ్ముతలేరు వాళ్ళు. ఎక్కడ పోవాలి వాళ్ళు? ఇవాళ చూస్తున్నాం మనం, సాగునీరు తక్కువ వస్తలేదు మనకు, త్రాగునీరు కూడా రాదు మనకు. ఇన్ని ఇబ్బందులు మనం పడుతున్నాం. కానీ గెలిచిన కాంగ్రెస్ నాయకులు ఏవైతే హామీలు ఇచ్చిండో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మళ్ళీ సిగ్గు లేకుండా పార్లమెంట్ ఎలక్షన్లో ఓటేమని వస్తూ ఉన్నారు మనకు. మీకు మనవి చేస్తున్నా, ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఓట్లు ఏమైనా వచ్చినా కాంగ్రెస్ నాయకులను నిలదీసి అడగండి గట్టిగా, మీరు మాకు ఇచ్చే హామీ ఇచ్చినటువంటి 4000 పెన్షన్ ఇవ్వండి, తులం బంగారం ఇవ్వండి, రైతు బంధు 15,000 ఇవ్వండి, అవన్నీ ఇస్తేనే ఓట్లు వేస్తాం, లేకపోతే BRS పార్టీకి వేస్తున్నాం వేయండి మీరు దయచేసి. అట్లా చేస్తేనే వాళ్ళ గుణం వస్తుంది. కాబట్టి నేను చెప్తున్నా మీ అందరికీ కూడా. అదే కాకుండా మీరు విషయం ఏంటంటే, నేను బాన్సువాడ ఎమ్మెల్యే చేసిన, మేము బాన్సువాడ ఎమ్మెల్యే చేసినప్పుడు డిస్ట్రిబ్యూటర్ 45, అదే కదా, డిస్ట్రిబ్యూటర్ 45 ఆ కెనాల్ను, అదే కాకుండా నిజాం సాగర్ మెయిన్ కెనాల్ను సిమెంట్ లైనింగ్ చేయించి 550 కోట్లు ఖర్చు పెట్టి సిమెంట్ లైనింగ్ చేసి ఈ ప్రాంతాన్ని నీళ్ళు అందించిన వ్యక్తి నేను. దయచేసి ఆలోచించాలి మీరు. ఒక్క 5 సంవత్సరాలు ఉన్న బాన్సువాడలో, 5 సంవత్సరాలు బాన్సువాడలో డబుల్ రోడ్డు చేసిన, కెనాల్ బాగా చేయించిన, మెయిన్ కెనాల్ బాగా చేయించిన, డిస్ట్రిబ్యూటర్ బాగా చేయించిన, మంజీరా మీద 2 బ్రిడ్జిలు కట్టించిన నేను. ఒకటి కాదు, రెండు కాదు, 5 ఏళ్ల కాలంలో విపరీతంగా డెవలప్ చేసినాం మనం. మరి అదే సుదర్శన్ రెడ్డి గతంలో 5 ఏళ్ళు మంత్రి అయిండు, ఎందుకు ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయలేదు? ఓన్లీ ఆయన దృష్టి అంతా ఎవడు తెల్ల బట్టలు వేసుకున్నాడు, ఎవడు కారు కొనుక్కున్నాడు, ఎవడు మంచి ఇల్లు కట్టుకున్నాడు, వాడి మీద ఈర్ష్య తప్ప తాను ఒక్కడే బాగుపడాలా, ఇతరులు బాగుపడద్దు, అందరు బిచ్చగాళ్ళలాగానే ఉండాలా, నేను ఒక్కడిని దొరలాగా ఉండాలనుకునే వ్యక్తి దురదృష్టం ఈ ప్రాంతంలో గరీబ్ కాలం చూసే వ్యక్తి ఓడిపోవడం, గరీబ్ కాలం దూరంగా వచ్చే వ్యక్తి ఎమ్మెల్యే గెలవడం చాలా దురదృష్టం. నేను చెప్తున్న ఆ వ్యక్తి కూడా సుదర్శన్ రెడ్డి నిజ స్వరూపం చెప్తున్నా మీకు. సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి 5 ఏళ్ల కిందట జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లలో ఏం చేసిండో మీకు తెలుసు. కవితమ్మను ఓడగొట్టడానికి ఈ వ్యక్తి మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్లమెంటరీ క్యాండిడేట్ జీవన్ రెడ్డి ఇద్దరు కలిసి వాళ్ళ ఇద్దరు స్నేహితుడు డి శ్రీనివాస్ కొడుకే అరవింద్ బీజేపీ అభ్యర్థి, అరవింద్కి ఓటేసిన వ్యక్తులు వీళ్ళిద్దరు కాదని పరిశీలిస్తున్నాను నేను. ఈ ఇద్దరు కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకుంటున్నారు, సెక్యులర్ అని చెప్పుకుంటారు వీళ్ళు. ఈ ఇద్దరు సెక్యులర్ లేనటువంటి వ్యక్తులు గత 5 ఏళ్ల క్రిందట కవితమ్మను ఓడగొట్టడానికి భారతీయ జనతా పార్టీ ఓట్లు ఇచ్చిన వ్యక్తులు ఈ వ్యక్తులు కాదని అడుగుతున్నాను నేను. తెలుసా మీకు అందరికీ కూడా? కాంగ్రెస్ పార్టీ ఓట్లు మొత్తం బీజేపీకి వేయించి మరి అరవింద్ గెలిపించిన వ్యక్తులు వీళ్ళు. వీళ్ళేం చెప్తున్నా మీ అందరికీ ఈ రోజు కూడా చెప్తున్నా, జీవన్ రెడ్డి కానీ అరవింద్ కానీ ఇద్దరు దోస్తులు, అంకుల్ అంకుల్, ఇద్దరు ముగ్గురు అంకుల్ వాళ్ళు. ఈ అంకులు కలిసి వాళ్ళు అనుకుంటున్నారు అదే బీజేపీ అయినా గెలాలా లేకపోతే కాంగ్రెస్ అయినా గెలాలనుకుంటున్నారు వాళ్ళు. భారతీయ మన BRS పార్టీ గెలవద్దనే విషయం చెప్తా ఉన్నారు. వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం మనకు ఉంది. ఎవడైతే బీజేపీ నుంచి గెలిచిండో అరవింద్ 5 రోజుల్లో పసుపోటు తెస్తాడు, ఆ తర్వాత నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తున్నాడు, ప్రభుత్వం స్టార్ట్ చేయకుంటే నా సొంత డబ్బులతో ఓపెన్ చేస్తా అని చెప్పిండు. సొంత డబ్బులతో లేదు, గవర్నమెంట్ లేదు, పాస్పోర్ట్ లేదు. వాడొక జూటాకోర్, ఈ జూటాకూర్లు కలిసి జనాన్ని మోసం చేస్తూ గెలుస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి చెప్తున్నా మీ అందరికీ కూడా, ఇవాళ నిజాయితీ ఉన్న వ్యక్తిని నేను, 100% సెక్యులర్ మనిషిని నేను, ఎప్పుడు కూడా అన్ని వర్గాల వారిని ఆదుకున్న వ్యక్తిని నేను. ఈ రోజుల్లో మరి ఇబ్బందులో ఉండి మన ప్రజల కోసం బయలుదేరిండు కేసీఆర్ గారు బస్ యాత్ర పెట్టుకుని. అధికారం లేకున్నా అధికారంలో వచ్చిన వ్యక్తులు ప్రజలకు ఇబ్బంది పెడుతున్న ఉద్దేశంతో తన కాలు ఇరిగిపోయినా దాన్ని అతికిన తర్వాత బస్ యాత్ర చేస్తున్నారు మన కోసం. అలాంటి వ్యక్తి పడుతున్న బాధల్ని మనం అర్థం చేసుకోవాలా. వారు నా మీద నమ్మకం ఉంచి ఈ 6 నియోజకవర్గాలలో ఎంపీ అభ్యర్థిగా నాకు సీట్ ఇచ్చింది కాబట్టి మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలి. మీ అందరు ఆశీర్వదిస్తే తప్పకుండా ఎంపీ గెలుస్తాను నేను. గతంలో ఎంపీ కాకుండా నేను గెలిస్తే ఈ ప్రాంత ప్రజల ఇబ్బందులు, ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలు నా దృష్టికి వచ్చినాయి. అవేంటంటే దేశంలో బీజేపీ వాళ్ళు చెప్తున్నారు, దేశంలో 64 ఫ్యాక్టరీలు తెరిపించమంటున్నారు. షుగర్ ఫ్యాక్టరీలు తెరిపించలేదు వాళ్ళు, నేను అడుగుతున్నా. రెండోది బోధన్ నుంచి బీదర్ రూట్, బోధన్ నుంచి బీదర్ రూట్ రైల్వే లైన్ కావాలంటున్నారు. తప్పకుండా నేను సాధిస్తాను మనం చేస్తున్నా. అదేవిధంగా ఇవాళ నిజామాబాద్ నుంచి తిరుపతి, నిజామాబాద్ నుంచి తిరుపతి ట్రైన్ స్టార్ట్ అయింది కానీ రావడం లేదు ఇక్కడికి. టికెట్ కొంటున్నారు కానీ ట్రైన్ రాదు. అదే మన నిజామాబాద్కి వెళ్ళి ఎక్కుతున్న తిరుపతికి, అది కూడా స్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తాం. రెండోది బోధన్ నుంచి మన ఇదేంటండి ఇది?